హై ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. వినబోయే ముందు ప్రతి ఒక్కరు కూడా మనసులో ఒక్కసారి శ్రద్ధ సబూరితో ఓం సాయిరామ్ అంటూ బాబాగారిని మనసులో తలుచుకొని ఓం సాయిరామ్ అంటూ వీడియో కామెంట్ పెట్టి వీడియో చూడడం మొదలు పెట్టండి. అప్పుడు బాబాగారి ప్రతి మాట మీకు కరెక్ట్ అవుతుంది. ఇంకొకటి, మీకు మనసులో ఏదైనా బాధగా ఉన్నా కష్టంగా ఉన్నా ఒకసారి బాబాకు, బాబా నాకు ఈ బాధ ఉంది ఈ క్షణం అంటూ బాబాకి మీ మనసులో కోరిక అప్పగించండి. నిజంగా ఈ వీడియోలో అయితే బాబాగారు ఎక్కడ ఒక చోట మీ సమస్యకి మీ బాధకి పరిష్కారం అనేది చూపిస్తారు. ఇంకోటి, మన వీడియో పూర్తయ్యేలోపు కూడా ఆ ప్రాబ్లమ్కి పర్మనెంట్ సొల్యూషన్ అయితే బాబాగారు అయితే చాలామందికి ఇస్తారండి. తప్పకుండా మీ కోరికను చెప్పుకోండి. ఇక బాబాగారు ఈ Sai baba pilupu ద్వారా మనకేం చెప్పబోతున్నారో చూద్దాం. తల్లి, తొందరపడి నెట్టేయకు, రేపు గురువారం వెంటనే ఈ ముడుపును తాకు, నీ కోరిక నెరవేరుతుంది. ఎంతోమందికి ఫలితాన్ని ఇచ్చాను, నన్ను నమ్ము అంటున్నారండి బాబాగారు. అయితే నిజానికి చాలా నమ్మకంగా చెప్తున్నారు. బిడ్డ, నీ మనసులో ఉన్న వాళ్ళే, నీతో ఉన్న వాళ్ళే నిన్ను కన్నీళ్ళు పెట్టించాలని చూస్తున్నారు, నిన్ను బాధ పెట్టాలని చూస్తున్నారు. మన తోటలో పండిన మిరపకాయ అని కళ్ళల్లో పిండుకుంటే మంటే పుడుతుంది బిడ్డ, చల్లదనాన్ని ఇవ్వదు. అలాగే మన వాళ్ళే అని మనం ఎంత ఎక్కువగా నమ్మితే మనల్ని అంతగా మోసం చేస్తారు. కాబట్టి నీ జీవితంలో ఉన్న వాళ్ళు మంచి వాళ్ళు ఎవరో చెడ్డ వాళ్ళు ఎవరో తప్పకుండా నీకు నేను చెప్తాను. ఒకసారి ఇప్పుడు ముడుపు తాకు తల్లి, ఎలాంటి వాళ్ళని తెలుసుకునే శక్తి నీకు జ్ఞానం అనేది వస్తుంది అని ఈరోజు బాబాగారు అయితే మనకు ఒక రహస్యమైన ముడుపుని తీసుకొచ్చారండి. నిజంగా ప్రతి ఒక్కరు కూడా ఆ ముడుపును తాకండి. మీ జీవితంలో ఉన్న సమస్యలు ఏమిటో మీకు బాబాగారు అయితే తెలియజేస్తారు. ఇక బిడ్డ, నీ మనసులో ఉన్న వాళ్ళే నేను అపురూపంగా చూసుకోవలసిన వాళ్ళే నీ మనసు కష్టపెట్టబోతున్నారు. వాళ్ళెవరో తెలుసుకో, వాళ్లకు దూరంగా ఉండు. వాళ్ళను ఇప్పటికే నువ్వు చాలాసార్లు మార్చాలని ప్రయత్నించావు. అందుకే ఆఖరిగా నీకు ఈ మాట నేను చెప్తున్నాను. నువ్వు దూరంగా ఉంటేనే నీకు జీవితాంతం కన్నీళ్ళనేవి తప్పుతాయి బిడ్డ. ఎందుకంటే వాళ్ళను మార్చే ప్రయత్నంలో చాలా విసిగిపోయావు. నీకు మాత్రం వాళ్ళ మీద ఎప్పటికీ ప్రేమ చావటం లేదు. నాకు కావాలి, నేను మార్చుకుంటాను అని పట్టుదలతో నువ్వు ఉన్నావు. నువ్వు ఈ పట్టుదలతో జీవితాంతం కొనసాగుతుంటే నిన్ను కన్నీళ్ళే మిగులుతాయి. ఎందుకంటే ఆ వ్యక్తి మారేలాగా, వాళ్ళ మార్పు వచ్చేలాగా అనిపించటం లేదమ్మా. జాగ్రత్త తల్లి. మనుషులు ఎలాంటి బాధలు ఉన్నాయో తెలుసుకోవాలి అంటే అందరితో ఉండాలి అమ్మా.
అదే నిన్ను నువ్వు తెలుసుకోవాలి అంటే ఒంటరిగా ఉండాలి తల్లి, ఒంటరిగా ఆలోచించు. అవకాశం అనేది వర్షం లాంటిది. అది కురిసినప్పుడే మనం తడవాలి తప్ప మనం తడవాలి అనుకున్నప్పుడు అది కురవదని గుర్తుంచుకో. కాబట్టి చేజార్చుకోకు. ఇతరుల గురించి నీకు చెప్పేవారు నీ గురించి కూడా ఇతరులకు చెప్తారని గుర్తుపెట్టుకో. నీటిలో పడవ ఉండాలి కానీ పడవలో నీరు ఉండకూడదు బిడ్డ. అలాగే జీవితంలో జ్ఞాపకాలు ఉండాలి కానీ జీవితమే జ్ఞాపకంగా మిగిలిపోకూడదు. క్రమశిక్షణ లేని చదువు, సమయపాలన లేని విద్య నిర్వహణలు, అలాగే ఆచరణ లేని మాటలు నీకే కాదు నీ చుట్టుపక్కల వారికి కూడా కీడు చేస్తాయి బిడ్డ. దీపం విలువ చీకట్లోనే తెలుస్తుంది. డబ్బు విలువ పేదరికంలోనే తెలుస్తుంది. అలాగే కుటుంబం విలువ ఒంటరితనంలోనే తెలుస్తుంది బిడ్డ అనే వ్యక్తికి అర్థమయ్యేటట్టు నువ్వు చెయ్యి. ఆరడుగుల మనిషి యొక్క విలువ 4 అంగుళాల నాలుక మీద ఉంటుందని గుర్తుంచుకో. ఎంత విచిత్రమో కదా ఈ విషయమైతే. గొడవ జరిగితే కానీ బయటపడదు అసలు ఎవరి మనసులో ఏముందో అనేది. చూడ్డానికి ఏముంది, అందరూ నవ్వుతూ పలకరించే వాళ్ళే. అవసరం ఒకరిదైతే అవకాశం ఇంకొకరిది తల్లి. ఆ కోపంలోనే మనిషి యొక్క అసలు వ్యక్తిత్వం బయటపడుతుంది. కోపంలోనే మనసులో నిజమైన భావాలు బయటపడతాయి. అందుకే కోపం కొన్నిసార్లు మంచి చేస్తుంది, కొన్నిసార్లు చెడు చేస్తుంది. జీవితంలో ప్రశాంతంగా ఉండాలి అంటే ఒక మంచి పని చేసేటప్పుడు ఎవరి ఎన్ని చెప్పినా ఊరుకోకు బిడ్డ, నీకు నచ్చిందే చెయ్యి. అప్పుడు నువ్వు సంతోషంగా ఉండగలవు, అలాగే ప్రశాంతంగా కూడా ఉండగలవు. వాదించుకుంటే ఎవరో ఒకరు గెలుస్తారు, కానీ చర్చించుకుంటే ఇద్దరూ గెలుస్తారు బిడ్డ. ఎందుకంటే మీ మధ్యనున్న బంధం గెలుస్తుంది కాబట్టి. నిజాలు చెప్పి నిజాయితీగా ఉండేవాళ్ళు, అబద్ధం చెప్పి ఆకట్టుకునే వాళ్ళని నీ ప్రపంచం నీకు ఎక్కువగా నమ్ముతుంది బిడ్డ. వాళ్ళకి ఎక్కువగా విలువనిస్తుంది. తగిన ప్రతి గాయాన్ని, జ్ఞాపకాన్ని గుర్తుపెట్టుకుంటే అది కూడా ఒక బాధే. ఆ తగిలిన ప్రతి గాయాన్ని భారంగా మార్చుకుంటే అది మార్పు. ఎందుకంటే ముళ్ళను తొక్కిన కాలు బాధపడుతూ అక్కడే ఉండిపోవద్దమ్మా. ఈసారి జాగ్రత్తగా నడవడం మొదలుపెట్టాలి. నీ క్షేమాన్నే కోరుకునేవారు నీది దీపం లాంటి వారు. గమ్యాన్ని దగ్గరగా చేయలేకపోయినా దారి చేరుకునే పాటను మాత్రం కాంతిమయం చేస్తూ ఉంటారని గుర్తుంచుకో బిడ్డ. కడుపు కట్టుకొని సంపాదించు, రేపు నీ సంతతికి మంచి జరుగుతుంది.
ఇతరుల కడుపు కొట్టి సంపాదించకు. ఆ పాపం నీ సంతతికి చుట్టుకుంటుందమ్మా, గుర్తుంచుకో తల్లి. లోపాలు లేని మనిషి, లోటు లేని జీవితం ఎవరికీ ఉండదు. సాధ్యమైతే మార్చుకోవాలి, లేకపోతే అలవాటు చేసుకోవాలి. అంతేకాని మనసును గాయం చేసుకోకూడదు. జీవితాన్ని ప్రశాంతంగా జీవించాలి బిడ్డ. నువ్వు నడిచే దారిలో అడ్డంకులు వస్తే ఆవాల్సింది ప్రయాణం కాదమ్మా, నడిచే పద్ధతి. అలాగే చేసే పనిలో ఆటంకాలు వస్తే ఆపాల్సింది పని కాదు బిడ్డ, ప్రయత్నించే విధానాన్ని. కాలం అనేది పారుతుందో లేదో తెలియదు, కానీ మనుషులు మాత్రం ఖచ్చితంగా మారుతున్నారు బిడ్డ. ఎదురుగా ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా ఉంటున్నారు. నిజమే కదా తల్లి? జీవితం బాగుపడాలి అంటే పేరులో అక్షరాలు మార్చుకోవాలి, అంకెలు మార్చుకోవాలి, లేదా ఇల్లు మార్చుకోమని, ఇలవేల్పును మార్చుకోమని చెబుతూ ఉంటారు. కానీ బుద్ధి మార్చుకోమని ఎవరూ చెప్పరే. కనీసం నువ్వైనా గుర్తుంచుకో తల్లి. ధనం ఉన్నవారితో కాదు, గుణం ఉన్నవారితో స్నేహం చేయాలి. బాధపడే రోజు మాత్రం ఎప్పటికీ రాదు. ధనం కన్నా గుణం గొప్పది బిడ్డ. నీ జీవితంలో కొందరి కోసం నువ్వు భరించలేనంత బాధను కూడా భరించావు. ఎందుకో తెలుసా? బాధ కన్నా కూడా బంధం ముఖ్యం. వారికి ఆ విషయం ఎప్పటికీ కూడా అర్థం కాదు. ఎక్కువగా ఎవరిని నమ్మకమ్మా, మోసపోతావు తల్లి. ఎవరి కోసమో ఎక్కువగా ఆలోచించకు, అలుసైపోతావు. ఎక్కువగా విలువ ఇవ్వకమ్మ, గౌరవాన్ని కోల్పోతావు. ఎవరిని ప్రశ్నించకు తల్లి, శత్రువైపోతావు. ముందుగా నా వాళ్ళు అని ఆలోచించడం తగ్గించు. ఎవరి నుంచి ఏది ఆశించకు, జీవితం బాగుంటుంది బిడ్డ. మనసుకు బాధగా ఉంటే మనసులో ఉన్నవారికి చెప్పుకోవచ్చు. కానీ ఆ మనసులో ఉండేవాళ్ళే బాధ పెడితే ఆ బాధను ఇంకెవరికి చెప్పుకోవాలి తల్లి? నువ్వంటే ప్రాణంగా ఇష్టపడే వారిని ఎప్పుడు బాధ పెట్టకు. వారికి ఇంకెవరున్నారు నువ్వు తప్ప? అర్థం చేసుకో బిడ్డ. ఒక వ్యక్తి ప్రేమతోనైనా ఉండాలి, లేదంటే నమ్మకంగానైనా ఉండాలి. ఎందుకంటే ప్రేమ క్షమించడం నేర్పుతుంది, నమ్మకం నీ కోసం ఏదైనా చేసేటట్లు చేస్తుంది బిడ్డ. ఎవరు ఎప్పుడు మారతారో ఎవరు కూడా చెప్పలేరు. సమయం కన్నా వేగంగా మారే పురుషుల మధ్య ఉండకు బిడ్డ. అందరూ నీ వాళ్ళే అనుకోవడం అది మాత్రం పెద్ద తప్పు. ఎవరు ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికీ తెలియదు. ఇదే ఇప్పుడు లోకం యొక్క తీరు బిడ్డ. కెరటాలు కాళ్ళ దగ్గరికి వచ్చాయని సముద్రాన్ని చులకనగా చూడటం ఎంత తప్పో, ఎదుటివారి మంచితనాన్ని చేతకానితనం చూడడం కూడా అంతే తప్పు బిడ్డ. అందరిలో ఉన్నప్పుడు చూపని, నలుగురిలో ఉన్నప్పుడు మాట్లాడని, ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనలను కాపాడుకోగలిగితే నిన్ను మించిన వివేకి ఎవరు ఉండరు బిడ్డ. నువ్వు ఎంత మంచి చేసినా, నువ్వు ఎంత మంచిగా ఉన్నా ఎవరో ఒకరు నీ కడుపులో చెడ్డగాలుగానే మిగిలిపోతారు. కాబట్టి ఇతరులు ఉన్న నచ్చాలన్నా నటిస్తూ బ్రతకడం కన్నా నీకు నచ్చినట్టు నీ జీవితాన్ని జీవించడమే మంచిది బిడ్డ. కాదంటావా? స్వేచ్ఛగా అలాగే ఆనందంగా జీవించు. ఎవరైనా చెడు స్వభావం కలవారు అని తెలిస్తే వాళ్ళు సొంత వాళ్ళైనా సరే పక్కన పెట్టే బిడ్డ. ఎందుకంటే నీ తోటలో పండిన మిరపకాయ కదా అని కళ్ళలో పెట్టుకుంటే అది మంటనే పుట్టిస్తుంది కానీ చల్లదనాన్ని ఇవ్వదు బిడ్డ. ఎవరు విలువ ఇవ్వలేదని నీ విలువ తగ్గదు. విలువ లేని మనుషులకు దూరంగా ఉంటేనే నీ విలువేంటో వారికి అర్థమవుతుంది. మనసులోని బాధ పోవడానికి ఏ మందు పనిచేయకపోవచ్చు, కానీ మనసుకు నచ్చిన వాళ్ళు కాసేపు ప్రేమగా మాట్లాడితే చాలు, ఎంతటి బాధనైనా సరే మర్చిపోవచ్చు. కదంటావా తల్లి? నిజమే కదా. ఎంత కష్టం వచ్చినా నీలో నువ్వే ఓదార్చుకోవడం నేర్చుకో. ఎందుకంటే నీ కష్టాన్ని చూసి నవ్వుతారే తప్ప నా అని ఎవ్వరు కూడా నిన్ను దగ్గరికి తీయరు. గుర్తుంచుకో తల్లి. పెళ్ళి ఎంత ఘనంగా చేసుకున్నారని గొప్పతనం కాదు, నిన్ను నమ్మి తల వంచి తాళి కట్టించుకున్న భార్యను ఎంత ప్రేమగా చూసుకుంటున్నావనేది నిజమైన గొప్పతనం. ఎవరు ఎప్పుడు మారతారో ఎవరు కూడా చెప్పలేరు. సమయం కన్నా వేగంగా మారే మనుషుల మధ్య ఉన్నావు బిడ్డ. అందరూ నీ వాళ్ళే అనుకోవడం నువ్వు చేసే అతిపెద్ద తప్పు. ఎవరు ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికీ తెలియదు. ఇదే ఇప్పుడు లోకం యొక్క తీరు బిడ్డ. కెరటాలు కాళ్ళ దగ్గరికి వచ్చాయని సముద్రాన్ని చులకనగా చూడటం ఎంత తప్పో, ఎదుటివారి మంచితనాన్ని చేతగాని తనంగా చూడడం కూడా అంతే తప్పు బిడ్డ. అందరిలో ఉన్నప్పుడు చూపని, నలుగురిలో మాటని, ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనలను కాపాడుకోగలిగితే నిన్ను మించిన వివేకి మరొకరు ఉండరు బిడ్డ.
నువ్వు ఎంత మంచి చేసినా, నువ్వు ఎంత మంచిగా ఉన్నా ఎవరో ఒకరి బాధలో చెడ్డవాళ్ళుగానే మిగిలిపోతారు. కాబట్టి ఇతరులకు నచ్చాలని నటిస్తూ బ్రతకడం కన్నా నీకు నచ్చినట్టుగా నీ జీవితాన్ని జీవించడమే మంచిది బిడ్డ. కాదంటావా? స్వేచ్ఛగా అలాగే ఆనందంగా జీవించు. ఎవరైనా చెడు స్వభావం కలవారు అని తెలిస్తే వాళ్ళు సొంత వాళ్ళైనా సరే పక్కన పెట్టే బిడ్డ. ఎందుకంటే నీ తోటలో పండిన మిరపకాయ కదా అని కళ్ళలో పెట్టుకుంటే అది మంటనే పుట్టిస్తుంది కానీ చల్లదనాన్ని ఇవ్వదు బిడ్డ. ఎవరో విలువ ఇవ్వలేదని నీ విలువ తగ్గదు. విలువ లేని మనుషులకు దూరంగా ఉంటేనే నీ విలువేంటో వారికి అర్థమవుతుంది. మనసులోని బాధ పోవడానికి ఏ మందు పని చేయకపోవచ్చు, కానీ మనసుకు నచ్చిన వాళ్ళు కాసేపు ప్రేమగా మాట్లాడితే చాలు, ఎంతటి బాధనైనా సరే మర్చిపోవచ్చు. కాదంటావా తల్లి? నిజమే కదా. ఎంత కష్టం వచ్చినా నీలో నువ్వే ఓదార్చుకోవడం నేర్చుకో. ఎందుకంటే నీ కష్టాన్ని చూసి నవ్వుతారే తప్ప నా అని ఎవ్వరు కూడా నిన్ను దగ్గరికి తీయరు. గుర్తుంచుకో తల్లి. పెళ్ళి ఎంత ఘనంగా చేసుకున్నారనేది గొప్పతనం కాదు, నిన్ను నమ్మి దండ వంచి తాళి కట్టించుకున్న భార్యను ఎంత ప్రేమగా చూసుకుంటున్నావు అనేది నిజమైన గొప్పతనం. నీటిని ఎక్కువగా మరిగిస్తే ఆవిరైపోతాయి. అలాగే భరిస్తున్నారు కదా అని ఎక్కువగా బాధ పెడితే బంధాలు కూడా కనిపించకుండా పోతాయి తల్లి. గుర్తుంచుకో అమ్మా. ఈ కాలంలో మంచి వాళ్ళకన్నా మంచిగా నటించే వాళ్ళే ఎక్కువైపోతున్నారు. నీతో అవసరం ఉన్నప్పుడు అంతా నువ్వే అంటారు, అవసరం తీరిపోయాక నువ్వే అంటారు బిడ్డ. నిజమే కదా తల్లి? ఉండిపోయే వాళ్ళకి వెళ్ళిపోయే వాళ్ళకి చాలా తేడా ఉంటుంది బిడ్డ. ఉండిపోయే వాళ్ళు నిన్ను భరిస్తారు, వెళ్ళిపోయే వాళ్ళు అవకాశం కోసం ఎదురు చూస్తారమ్మా. అందరితో కలిసి ఉండు, అందరిలాగా నవ్వుతూ ఉండు, అంతేకాని అందరినీ అయిన వాళ్ళు అనుకోకు, అంతా నా వాళ్ళే అని మురిసిపోకు. నటనతో కూడిన మంచి యొక్క ప్రేమ విషం కంటే కూడా ప్రమాదమని గుర్తుంచుకో బిడ్డ. అవసరం కోసం రెండు మెట్లు దిగినా పర్వాలేదు, కానీ అవసరాలు తీర్చడం కోసం దిగజారిపోకూడదు తల్లి. వ్యక్తిత్వపు విలువలు అస్సలు కోల్పోకూడదు. విజయమే సర్వం కదా, అలాగే పరాజయం అంతకన్నా కాదు. ఏది జరిగినా కూడా నీ ప్రయాణాన్ని మనుషులకిచ్చే ధైర్యమే మొదలు. అందరి దగ్గర సంతోషంగా ఉండగలుగుతున్నావు అంటే వారి తప్పును నువ్వు పట్టించుకోకుండా బంధానికి ఎక్కువ విలువ ఇస్తున్నావని అర్థం బిడ్డ. ఒక వ్యక్తిని అపార్థం చేసుకొని ముందు ఆ వ్యక్తి గతంలో నీలో ఎలా ఉండేవారు గుర్తు చేసుకుంటే నిజానిజాలు నీకు అర్థమవుతాయి. ఒక్కొక్కసారి నీ కళ్ళే నిన్ను మోసం చేస్తాయి. అందుకే గతాన్ని ఎప్పుడు కూడా మర్చిపోకు బిడ్డ. ప్రతి మనిషిలో మంచి చెడు రెండూ కూడా ఉంటాయి. నీలో మంచిని చూసిన వాళ్ళు, చెడుని చూసిన వాళ్ళు శత్రువులు అవుతారు. రెండింటిని సమానంగా చూసిన వాళ్ళు మాత్రమే నిన్ను ప్రేమించిన వాళ్ళు అవుతారు. కాదంటావా చెప్పు బిడ్డ. బ్రతుకు మీద బాధ్యత లేని వాడికి భవిష్యత్తు మీద హక్కు కూడా ఉండదు. నిన్ను సానపెట్టడానికే సంఘర్షణల మధ్య నెడుతూ ఉంటుంది ఈ జీవితం. తట్టుకుంటే రత్నమై వెలిగిపోతావు. అదే తప్పుకుంటే రాయిలాగా మిగిలిపోతావు బిడ్డ. నిర్ణయం నీదే తల్లి. జాగ్రత్తగా ఉండు బిడ్డ. అలాగే ధైర్యంగా కూడా ఉండు తల్లి. ఎందుకంటే నీ ప్రతి కష్టంలో, నష్టంలో, బాధలో, ఆనందంలో, కన్నీళ్ళలో ప్రతి చోట నేను ఉండను తల్లి. నీ బాబాను, నీ సాయి తండ్రిని నేను నీకు తోడుగా ఉన్నాను. ఇప్పటికైనా అర్థమైందా బిడ్డ? నేను ఎవరు బాధ పెట్టాలనుకుంటున్నారో వాళ్ళతో నువ్వు ఎలా ఉండాలో అర్థమైంది కదా. నీ బాబా మాటలు నీకు అర్థమైతే నీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తులా మారిపోతుందమ్మా. ఇంకా ఇంతకీ అర్థం కాలేదా బాబా తండ్రి? నాకు ఏమీ అర్థం కాలేదయ్యా, అంతా నువ్వే నాకు కనపడు అని నాకు అప్పగించు. నీ భారాన్ని మొత్తం నా మీద వెయ్యి, అన్నీ నేనే చూసుకుంటాను అంటూ బాబాగారు అయితే చాలా అద్భుతమైన సందేశాన్ని ఈరోజు అందించారండి. మన వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే మీ friends and family members share చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబుది సర్వేజన సుఖిన.